జనవరి 20వ తేదీన అమెరికా అధ్యక్ష పదవి చేపట్టబోతున్న డొనాల్డ్ ట్రంప్కు అప్పుడే H1B వీసాల రూపంలో పెద్ద సవాల్ ఎదురైంది. ఎన్నికల ప్రచారంలో అక్రమ వలసల మీద పెద్ద ఎత్తున దాడి చేసిన ట్రంప్కు రిపబ్లికన్ ఓటర్ల నుంచే కాకుండా డెమోక్రాటిక్ పార్టీ సానుభూతి పరుల నుంచి కూడా మద్దతు లభించింది. అయితే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉన్న ప్రతిభావంతులు చట్టబద్ధంగా అమెరికాకు రావటాన్ని ప్రోత్సహించాలని ఆయన సలహాదారులు ఎలన్ మస్క్, వివేక్ రామస్వామి చెప్పటాన్ని రిపబ్లిక్ పార్టీలో అతివాదులైన మద్దతుదారులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలా తక్కువ వేతనంతో పనిచేసే వాళ్లను దేశంలోకి తీసుకురావటం వల్ల అమెరికన్లకు ఉద్యోగం, ఉపాధి లేకుండా పోతోందని వాళ్ళు మండిపడుతున్నారు. దీని మీద ట్రంప్ మద్దతుదారుల్లో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఈ అంశంపై మరిన్ని వివరాలతో కూడిన విశ్లేషణ అందించడానికి మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు అంటే తక్కువ శాలరీస్కి తీసుకోవటం మూలంగా అక్కడ అమెరికన్స్లో అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతాయి అని అక్కడ వాళ్ళు భావించడంలో తప్పేం లేదు కదా సార్?
తప్పేం లేదు. ఇందులో ఉన్న అసలు విషయం ఏంటంటే, మొన్న జరిగిన ఎన్నికల్లో ఇమ్మిగ్రేషన్ అనేది ఒక పెద్ద ఇష్యూ. ఎన్నికల్లో ఓటర్లు ఓట్లు వేయడం, ఆ కారణం చేతనే యాక్చువల్గా డెమోక్రటిక్ పార్టీ కొంచెం దెబ్బతింది. ఎందుకంటే డెమోక్రటిక్ పార్టీ ఏం చేసిందంటే, తాము అధికారంలో ఉన్న 4 సంవత్సరాల్లో, అక్కడ 4 సంవత్సరాలు పదవీ కాలం, 4 సంవత్సరాల్లో ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ని చూస్తూ ఊరుకుంది. ఎస్పెషల్లీ మెక్సికో బార్డర్ నుంచి, సౌత్ అమెరికా నుంచి పెద్ద ఎత్తున చాలా కంట్రీస్ నుంచి జనం మెక్సికో ద్వారా రావడం ప్రారంభించారు, సదరన్ బార్డరు. దానిని ఏమాత్రం అడ్డుకోవడానికి బైడెన్ ప్రభుత్వం ప్రయత్నించాల. దాంతో మిలియన్ల కొద్దీ జనం వచ్చేశారు. వీళ్ళు ఎవరు అని చెప్పడం కష్టం. ఎక్కువ మంది అన్స్కిల్డ్ లేబర్ అయి ఉంటారు, రకరకాల నేపథ్యాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. దాన్ని అమెరికాలో ఎక్కువ మంది ఓటర్లు తీవ్రంగా వ్యతిరేకించారు. రిపబ్లికన్ పార్టీ ఓటర్లు అయితే కంప్లీట్గా వ్యతిరేకించారు, సందేహమే లేదు. కానీ ఈవెన్ డెమోక్రటిక్ పార్టీ ఓటర్లు కూడా జనరల్గా వాళ్ళు ఇమిగ్రేషన్ వాటిని కొంచెం టాలరేట్ చేస్తారు. బాగా టాలరేట్ చేయడం కాదు, అసలు స్వాగతిస్తారు. ఒక దశలో ఎక్కడ దాకా వెళ్ళారంటే డెమోక్రటిక్ పార్టీ రాష్ట్రాలు, ఈ రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలు మన దేశంలో అలాగనే కొన్ని రాష్ట్రాలు డెమోక్రటిక్ పార్టీ పాలనలో, కొన్ని రాష్ట్రాలు రిపబ్లికన్ పార్టీ పాలనలో ఉన్నాయి.
వాళ్ళు కూడా
డెమోక్రటిక్ పార్టీ పాలనలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో, ఎస్పెషల్లీ పెద్ద పెద్ద సిటీలు, న్యూయార్క్, బాగా చదువుకున్న అర్బన్ ప్రాంతాలన్నీ కూడా డెమోక్రటిక్ పార్టీ అనమాట. న్యూయార్క్ లాంటి ప్లేసెస్, చికాగో లాంటి ప్లేసెస్, ఇక కాలిఫోర్నియా లాంటి ప్లేసెస్, వాళ్ళు శాంక్చురీ సిటీస్ని ప్రకటించుకున్నారు. శాంక్చురీ సిటీ అంటే అర్థం ఏంటంటే, షెల్టర్ ఇస్తాం మేము ఎవరికైనా సరే, ప్రపంచంలో ఎవరైనా వచ్చేసి మా దగ్గరికి, నో ప్రాబ్లం, మేము చూసుకుంటాం అని వాళ్ళు వాళ్ళు ప్రకటించుకున్నారు ఆ సిటీలు.
దానికోసం డబ్బులు కొంత కేటాయించారు వాళ్ళ మున్సిపాలిటీలు, అంటే వాళ్ళ కార్పొరేషన్లు చాలా పెద్దవి, అవి బిలియన్ల కొద్దీ ఉంటాయి వాళ్ళ దగ్గర బడ్జెట్. ఆ స్థాయిలో ఎంకరేజ్ చేశారు ఏది ఇల్లీగల్ మైగ్రేషన్ని.
అవును.
ఆ టైంలో కూడా చాలా పెద్ద ఎత్తున డిబేట్ జరిగింది దీని మీద. ఈ నేపథ్యంలో చాలామంది డెమోక్రటిక్ పార్టీ ఓటర్లు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి ఇది చాలా సమస్య దేశానికి అని చెప్పి వీళ్ళకి ఓటేశారు, వీళ్ళు గెలిచారు.
అవును.
trump నినాదం ఏంటి?
ఇల్లీగల్ మైగ్రేషన్స్ని అవును.
Make America great again, MAGA అంటారు అక్కడ, మాగా క్రౌడ్ అంటారు, మాగా బేస్ అంటారు. ఆ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే స్లోగన్ కింద ఉండేటువంటి రిపబ్లికన్ ఓటర్లు ఎక్కువ మంది కొంచెం అతివాదులు, అంటే భారతదేశంలో బీజేపీ ఫాలోవర్స్ లాంటి వాళ్ళు, బీజేపీలో కూడా ఇంకా కొంచెం ఆర్ఎస్ఎస్ భావజాలం ఇట్లాంటివి ఉన్నవాళ్ళు, అంటే నేషనలిస్టులు. ఎవరు ఈ దేశంలోకి రావడానికి వీల్లేదు, దేశంలో క్రిస్టియానిటీ మాత్రమే ఉండాలి, ఇంకో మతం ఉండకూడదు, ఇట్లా కొన్ని ఉంటాయి వాళ్ళకి. వైట్సే ఎక్కువ ఉండాలి, శ్వేత జాతీయులా ఉండాలి, మిగతా వాళ్ళంతా ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు దేశంలోకి, ఇట్లాంటివి. మామూలుగా మాగా నినాదం ఎవరిది? ట్రంప్ది. అయితే గమ్మత్తు ఏమిటంటే ఈ మొత్తం ప్రాసెస్ జరిగిన తర్వాత ఇప్పుడు ఎన్నికయ్యాడు ఆయన. 20వ తేదీన ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఈ లోపలే చాలామందిని ఆయన అపాయింట్ చేసుకున్నాడు. అమెరికాలో ఏంటంటే అధ్యక్షుడు ఆల్మోస్ట్ కొన్ని వందల మందిని అపాయింట్ చేస్తాడు, నేరుగా అపాయింట్ చేయొచ్చు ఆయన ఎవరినైనా సరే బయట ఉన్న వాళ్ళని. సో అందులో భాగంగా ఆయన మొదటి నుంచి తోడుగా నిలబడ్డటువంటి వ్యక్తులు ఇద్దరు, elon musk, వివేక్ రామస్వామి. ఇందులో elon musk అందరికీ తెలుసు, అతను అమెరికాలోనే కదా ప్రపంచంలో కుబేరుడు నంబర్ 1. దాంతోపాటుగా టెస్లా ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి ఆయనకి, స్పేస్ ఎక్స్ ఉన్నది, కట్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీలో ఉన్నాడు అతను, ప్లస్ కుబేరుడు. ఈ ఎన్నికల్లో trump పక్కన ఓపెన్గా నిలబడ్డాడు. మామూలుగా అంత ధైర్యం చేయరు డబ్బున్న వాళ్ళు. ఓపెన్గా నిలబడ్డాడు, నిలబడి సమర్థించాడు, మీటింగ్స్లో కూడా పాల్గొన్నాడు, ఇవన్నీ చేశాడు. కాబట్టి ఆయన్ని వివేక్ రామస్వామి ఇతను కూడా అధ్యక్ష పదవికి నిలబడి తర్వాత తాను వైదొలిగి సపోర్ట్ చేశాడు ట్రంప్కి. అయితే వీళ్ళిద్దరి ప్రత్యేకత ఏంటంటే వివేక్ రామస్వామి కూడా ఏమన్నా పెద్ద పెద్ద ఎంటర్ప్రెన్యూర్, చాలా భారీ ఎత్తున డబ్బు సంపాదించాడు. అతను కూడా ఆల్మోస్ట్ $1 బిలియన్ ఉన్నాయి అతనికి చిన్న వయసులోనే, 39 ఏళ్ళు. మస్క్ అంటే 54 ఏళ్ళు ఎంత ఉంటాయి అనుకుంటాను. అతనిదైతే అసలు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఎవరు అందుకోలేరు. వీళ్ళిద్దరి ప్రత్యేకత ఏమిటంటే మస్క్ ఏమో సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాడు, వివేక్ రామస్వామి ఏమో ఇండియా నుంచి వెళ్ళిన వ్యక్తి. వీళ్ళిద్దరినీ ఇప్పుడు trump తన ప్రభుత్వంలో పెట్టుకున్నాడు. డోజ్ అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ పెట్టాడు కొత్తగా, దాని పేరు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ. దానికి ఇద్దరు కోచేర్గా ఉంటారు.
ప్లస్ ఇవాళ ఎలాన్ మస్క్ ఏం చెప్తే అది నడుస్తుంది ప్రభుత్వంలో అనేటువంటి మాట కూడా ఉంది. అంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు ఎలాన్ మస్క్ అని. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇద్దరు ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి ఎక్స్లో వాళ్ళ అభిప్రాయాలను కొంత వ్యక్తం చేశారు ఇమ్మిగ్రేషన్ మీద. మొదటి నుంచి వాళ్ళ స్టాండ్ అదే. అదేంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ ఉండొద్దు, చట్టవిరుద్ధంగా దేశంలోకి ప్రవేశించే వాళ్ళని రానివద్దు, దేశానికి బార్డర్లు ఉండాల్సిందే. అయితే చట్టబద్ధంగా ప్రతిభావంతులను మనం ఎంకరేజ్ చేయకపోతే దేశంలోకి రావడానికి అమెరికా ఎదగలేదు, నంబర్ 1 స్థానం ప్రపంచంలో ఉండదు. అసలు అమెరికా మూలాలే అందులో ఉన్నాయి. అందరూ తెలుసు అమెరికా అంటే కంట్రీ ఆఫ్ ఇమిగ్రెంట్స్ అంటారు దాన్ని.
అవును
అంటే అమెరికా అనేది ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళంతా ఉన్నారు కదా, కాకపోతే అందులో తెల్లవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అవును.
ఆ ఇమ్మిగ్రేషన్ మూలంగానే ఎప్పుడూ కొత్త ఐడియాస్ రావటం, కొత్త కొత్త వాళ్ళు చాలా సాధించిన వాళ్ళంతా కూడా ఆ దేశంలో ఉండటం జరిగింది. సో ఈ విషయంలో ఎలాన్ మస్క్ కూడా ఏమన్నాడంటే మనం ప్రతిభావంతులు తీసుకోకపోతే చాలా ప్రమాదం అని. ఇన్ఫ్యాక్ట్ ఆయన చాలా క్లియర్గా ఒక మాట ఏమన్నాడంటే, the reason I'm in America along with so many critical people who built SpaceX, Tesla, ఆయన కంపెనీస్ అవన్నీ, and hundreds of other companies that made America strong is because of H1B. H1B వల్లే మేమంతా కూడా రాగలిగామన్నాడు ఒక మాట. రెండోది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇంకోటి అన్నదైనా, any one of any race, creed or nationality, ఏ జాతి మతం ఎవరైనా సరే, who came to America and work like hell, నడువులు విరగొట్టుకుని పనిచేసిన వాళ్ళు ఈ దేశానికి వచ్చి, will forever have my respect. వాళ్ళ పట్ల నాకు ఎంతో గౌరవం ఉంటుంది అటువంటి వాళ్ళ పట్ల. America is the land of freedom and opportunity. అమెరికాకి ఎందుకు వస్తారు? ఫ్రీడమ్ కోసం వస్తారు, ఆపర్చునిటీ కోసం వస్తారు, అవకాశాల కోసం. Fight with every fibre of your being to keep it that way. ఇది అలానే ఉండాలి అని మన మన ఒంట్లో ఉన్న ప్రతి ఫైబర్ తోటి మనం అంటారు కదా, ప్రతి ఏమనాలి అణువణువు మన శరీరంలో ఉన్న ప్రతి కూడా పోరాడాలి దీనికోసం అని, ఇది కాపాడడానికి అనే ఉద్దేశాన్ని వ్యక్తం చేశాడు. అదే టైంలో వివేక్ రామస్వామి కూడా ఒక పెద్ద పోస్ట్ రాశాడు. అదేంటంటే చాలామంది బయట దేశాల నుంచి వస్తున్నారు అని చెప్పి ఈ మధ్య మాట్లాడుతున్నారు. దానికి కారణం ఏంటంటే అమెరికన్ కల్చర్లో వచ్చిన మార్పులు. ఒకటేమో డిఈఐ అనేది ఒకటి ఇప్పుడు అమెరికాలో పెద్ద ఎత్తున అందరూ అమలు చేస్తున్నారు అన్ని కంపెనీస్లో. డిఈఐ అంటే డైవర్సిటీ, ఈక్విటీ, ఇంక్లూషన్. అంటే ఏమీ లేదు, అందరూ తెల్లవాళ్ళు కాకుండా వేరే వేరే వాళ్ళని తీసుకోవాలి, వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే ఒక రకంగా రిజర్వేషన్ లాంటిది యూనివర్సిటీల దగ్గర నుంచి కంపెనీల వరకు ఇది ఒక పాలసీ కింద వచ్చింది. ఈ డిఈఐ మూలంగా ప్రతిభకి ప్రాధాన్యత తగ్గిపోయింది. ఇక్కడ మన దగ్గర ఉన్న డిస్కషన్ లాగానే రిజర్వేషన్ ఉంటే ప్రతిభావంతులకి సీట్లు రావట్లేదని విమర్శలు చేస్తూ ఉంటారు.
అవును.
అదేవిధంగా జరిగింది. ప్లస్ ఇక్కడ అమెరికన్ కల్చర్లో ఏమన్నా ఇంటెలిజెన్స్ ఎక్కువైపోయింది, ఎక్కువ మంది ఎంజాయ్ చేయటమే లైఫ్ సీరియస్గా తీసుకోవట్లేదు, కాలేజ్ ఎడ్యుకేషన్ ఎవరు చదవట్లేదు, ఇంజనీర్స్ కావాల్సినంత మంది రావడం లేదు, ఇక్కడ నుంచి
అందుకే సార్ ఇక్కడి నుంచి F1 మీద వెళ్ళి అక్కడ H1Bకి కన్వర్ట్ అవుతున్నట్టున్నారు.
అందరూ బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళనే తీసుకోవాల్సి వస్తుంది అని పెద్ద పోస్ట్ రాస్తే దాని ఈ రెండింటి మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది అమెరికాలో. 1,50,000 $2 లక్షలు సంవత్సరానికి జీతం ఇస్తున్నారు అంటే నిజంగా అవసరమైతే తెచ్చుకుంటాడు, అంతేకాని ఆషామాషిగా ఇక్కడేదో ఒక $10,000 ఆదా చేద్దాంలా ఇండియా నుంచి తెచ్చుకుంటే అని చెప్పి అనుకోడు అనే ఉద్దేశంతో చాలామంది విమర్శలు చేశారు. దాని మీద ఈవెన్ ఎలాన్ మస్క్ కూడా ఏమన్నాడంటే, సిస్టంలో కొన్ని లోపాలు ఉన్నాయి H1Bలో, దాన్ని మార్చాల్సిన అవసరం ఉంది, అయితే ప్రతిభావంతులను మాత్రం తీసుకురావాలి ముందు. ఎగ్జాంపుల్ ఏంటంటే దీని మీద కూడా ఎలాన్ మస్క్ అప్పుడప్పుడు రెస్పాండ్ అయ్యాడు. ఏంటంటే అరవింద్ కృష్ణన్ అని చెప్పి ఇంకొకతను, ఇతనిలాగానే చాలామంది తమిళియన్స్ చాలామంది భారీ ఎత్తున ఉన్నారు ఇప్పుడు, ఎస్పెషల్లీ టెక్ ఫీల్డ్లో. అతను పెర్ప్లెక్సిటీ అని చెప్పి గూగుల్ లాంటిది ఒకటి పెట్టాడు. అతని కంపెనీలో అమెరికాలో హూజ్ who అని చెప్పదగ్గ వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. అది ఇప్పుడు రేజింగ్ అసలు అమెరికాలో, ఇండియాలో కూడా వచ్చేసింది. పెర్ప్లెక్సిటీ ఏంటంటే గూగుల్ లాగానే సెర్చ్ ఇంజిన్ కానీ డిఫరెన్స్ ఏంటంటే అది చాలా అథెంటిక్గా ఇస్తుంది ఇన్ఫర్మేషన్. అంటే ఒక విషయాన్ని అడిగితే అథెంటిక్గా ఎవరైనా చెప్తేనే ఇస్తుంది అది, అన్ని పాయింట్స్ కూడా. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా ఆ సెకండ్లోనే పట్టుకొని అందులో ఉన్నటువంటి ఆ అకాడమిక్ పేపర్లో ఉన్నటువంటి ఇష్యూని జిస్ట్ని తీసుకొచ్చి పెడుతుంది అక్కడ ఆ పర్ప్లెక్సిటీ అనేది. దానికి కొన్ని No chat GPT వేరు, చాట్ జీపీటీ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాని యొక్క పర్పస్ వేరు, పెర్ప్లెక్సిటీ వేరు.
Like chat GPT.
పెర్ప్లెక్సిటీ ఏంటంటే స్పెసిఫిక్గా ఒక విషయంలో లోతుపాతులు తెలుసుకోవాలంటే మీరు చాలా అకాడమిక్గా మీరు లోపలికి వెళ్ళాలి, రిగరస్గా లోపలికి వెళ్ళాలంటే గూగుల్లో చెత్తా చెదారం అంతా వచ్చేస్తుంది సెర్చ్లో.
Okay,
అది మంచిది ఉంటుంది, చెడుది ఉంటుంది, ఏదేంటో మనకు తెలియదు, అక్కడ ఉన్న చూస్తాం అంతే.
correct.
పెర్ప్లెక్సిటీ ఎట్లా కాదు, అదే మన పని అంతా చేస్తుంది.
Okay
so దానికి చాలా పేరు వచ్చింది అమెరికాలో. అంటే నెక్స్ట్ గూగుల్ అన్నట్టుగా ఉంది ఇప్పుడు. జెఫ్ బెజోస్, అమెజాన్ వీళ్ళతో పెట్టుబడులు పెట్టారు.
okay.
పెట్టుబడులు పెట్టడానికి పోటీలు పడుతున్నారు అందులో. ఇప్పటికే millions and millions of dollars పెట్టుబడులు పెట్టారు. గమ్మత్ ఏమిటంటే అతను అమెరికాలో ఆల్మోస్ట్ ఎవ్రీ సెకండ్ టెక్నాలజీ పాడ్కాస్ట్లో అతను ఉంటాడు. అతను ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు కూడా అమెరికాలో. చాలా యంగ్ పర్సన్, అరౌండ్ 30sలో ఉంటాడేమో. అయితే అతనికి ఇంతవరకు గ్రీన్ కార్డు రాలా అని పెట్టాడు ఈ సందర్భంలో మనీ మధ్యనే. దానికి ఎలాన్ మస్క్ రెస్పాండ్ అయ్యాడు, ఇట్లాంటి వాళ్ళు కూడా గ్రీన్ కార్డు రాకపోతే ఎవరికి ఇస్తారు మీరు అని, సిటిజన్షిప్ కానీ గ్రీన్ కార్డు కానీ అంత కష్టంగా ఉంది. అంటే లీగల్గా ఎవరైనా ప్రతిభావంతులు వస్తే వాళ్ళకేమో చాలా కష్టంగా ఉంది, ఇల్లీగల్గా వచ్చే వాళ్ళకేమో మీరు ఈజీగా ఇస్తున్నారు. శాంక్చురీ సిటీ అని పెట్టి కొన్ని చోట్లయితే ఆ కాలంలో ఇట్లా ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళకి హౌసింగ్, వాళ్ళకి నెలకి పాకెట్ మనీ ఇట్లా ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి మెడికల్ ఖర్చులు ఇట్లా. మీరేమో వాళ్ళకి ఇట్లా ఇస్తారు, వీళ్ళేమో కష్టపడి వచ్చే వాళ్ళకి మీరేమో ఇవ్వట్లేదు అనేది డిబేట్ అయింది.
ఈ డిబేట్లో గమ్మత్తుగా trump గతంలో H1Bకి వ్యతిరేకంగా మాట్లాడేవాడు. ఇన్ఫ్యాక్ట్ ఈ మధ్య trump వచ్చిన తర్వాత మన ఇండియన్ పేపర్లన్నింటిలో ఒకటే, trump వచ్చాడు ఇంకేముంది H1Bకి పెద్ద సమస్య.
ఈజీ లేదు.
నో, H1B వాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి, ఎందుకంటే ఈయన వ్యతిరేకం అని.
అంటే ఇల్లీగల్ ఇమిగ్రేషన్స్ మీదనే ఎన్నికల ప్రచారంలో వెళ్ళారు కాబట్టి.
యాక్చువల్గా ఏంటంటే మొదటి నుంచి ఒకటి ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కంప్లీట్గా వ్యతిరేకం trump. ఈవెన్ H1Bలో కూడా చాలా అవసరమైతే తప్ప మీరు తెచ్చుకోకూడదు అని కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టిన మాట వాస్తవం గతంలో 2016లో ఆయన ఉన్నప్పుడు.
ప్రాపర్ బోనఫైడ్ ఉండాలి, ప్రాపర్.
అటువంటి వ్యక్తి ఈసారి కంప్లీట్గా ఎలాన్ మస్క్ని వీళ్ళని సపోర్ట్ చేశాడు. లేదు లేదు H1B ఉండాలి, మనకి ప్రతిభావంతం అంత రావాలి ప్రపంచవ్యాప్తంగా, లేకపోతే కష్టం మనకి అని. దాని మీద ఈ MAGA crowd, make America great again అనే క్రౌడ్ ఏదైతే ఉందో సపోర్టర్స్, వాళ్ళంతా పెద్ద ఎత్తున గోల్ చేస్తున్నారు. ఏమని, trump మమ్మల్ని మోసం చేస్తున్నాడు, బిట్రేయల్ ఇది, మొన్నటిదాకా మాకు నాయకుడిగా ఉన్న వ్యక్తి ఇవాళ ఎలాన్ మస్క్ వివేక్ రామస్వామి మాటలు వింటున్నాడు అని ఆ స్థితిలో ఉంది ప్రస్తుతం. ఈ మొత్తం వ్యవహారంలో ఇది ఒక కల్చరల్ వార్ లాంటిది. మళ్ళీ ఎవరు గెలుస్తారు అనే దాన్ని బట్టి H1B భవితవ్యం ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అంటే trump నిలబడతాడా గట్టిగా, లేదు వీళ్ళకి ఒత్తిడికి లొంగుతాడా? లొంగితే H1B మీద కూడా చాలా రెస్ట్రిక్షన్స్ పెడతారు.
మళ్ళీ టూ టఫ్ అయిపోతుంది,
అప్పుడు ఇండియన్స్ మీద ప్రభావం కూడా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది.
ప్రభావం ఎక్కువ.
ఈ సందర్భంలో గత 2-3 రోజులుగా చూస్తున్నాను ఎక్స్లో విపరీతంగా యాంటీ ఇండియా సెంటిమెంట్ ఉంది వైట్స్లో. ఈ కారణం చేత అంటే చాలా సిటీస్లో, అంటే పల్లెటూళ్ళలో ఉండదు, ఇండియన్స్ ఎక్కువ సిటీస్లో ఉంటారు. సో ఆ సిటీస్లో వాళ్ళు కాలనీస్ కాలనీస్ ఇట్లా ఆక్యుపై చేశారు ఇండియన్స్. అదంతా చూడడం. ఇక మిగతా ఇష్యూస్ ఉంటాయి కదా, ఏంటంటే కల్చరల్గా ఉండే డిఫరెన్సెస్,
అంటే మీరు అన్నట్టు H1B ఎక్కువ ఇండియన్సే పొందటం కూడా అదొక అగెనెస్ట్గా
అదే అంటే ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ కనిపిస్తారు వాళ్ళకి, వాళ్ళ లెక్కలు తెలియక్కర్లా, వాళ్ళు ప్రతి ఆఫీసులో వాళ్ళే కనిపిస్తారు వీళ్ళకి.
ఎక్కువ కనిపిస్తారు.
ఆ కారణం చేత ఆ వ్యతిరేకత బాగా కనిపించింది ఈ గత 4-5 రోజులుగా. సో ఏ విధంగా ముందు ముందు ఇది మలుపులు తీసుకుంటుందో తెలియదు. trump గట్టిగా నిలబడతాడా, ఎలాన్ మస్క్ వివేక్ రామస్వామి వాళ్ళ పంతాన్ని నెగ్గించుకోగలరా ఈ విషయంలో అనే దాన్ని బట్టి H1B అనుకూలంగా ఉంటుందా భారతీయులకి ఉండదా అనేది తెలుస్తుంది.
రైట్, thank you Ramesh గారు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Stay tuned to Swatantra.